Welcome to SN channel. Panchayat ఉద్యోగులకు నెల నెలా జీతాలు, పంచాయతీరాజ్ ఫైల్కు ఆర్థిక శాఖ క్లియరెన్స్. రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలో పనిచేస్తున్న చిరు ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే ఇక నెల నెలా వేతనాలు అందనున్నాయి. ఈ మేరకు పంచాయతీరాజ్ ఫైల్కు మంగళవారం ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చింది. మే నెల నుంచి ఇక టంచన్గా ప్రభుత్వ ఉద్యోగులు చెల్లించినట్టుగా సకాలంలో వేతనాలు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో పడనున్నాయి. గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు అందడంతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా 92,000 ఉద్యోగులు, కార్మికులకు ప్రయోజనం కలగనుంది. వారికి ప్రతి నెల దాదాపు 115 కోట్లు వేతనాల రూపంలో ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే గతంలో ఎస్ఎఫ్సి నిధుల నుంచి జీతాలు చెల్లించేది. లోకల్ బాడీ ఎన్నికలు లేకపోవడంతో ఇటు ఆర్థిక సహాయం, అటు స్టేట్ ఫైనాన్స్ నిధులు కాలం ఆగిపోయాయి. దీంతో గ్రామీణ ఉద్యోగులు, కార్మికుల జీతాలు సకాలంలో అందడం లేదు. దీంతో ఉద్యోగులకు నెల నెలా జీతాలు అందించడం కోసం ప్రత్యేకంగా స్టేట్ ఫైనాన్స్ నిధులను కేటాయించేందుకు ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ తీసుకున్నట్టు తెలిసింది. 92,175 మంది గ్రామీణ ప్రాంత ఉద్యోగుల సిబ్బందికి ప్రతి నెల 115 కోట్ల 35 లక్షల రూపాయలు చెల్లిస్తుంది. అయితే వీరి జీతాలు నెలలా చెల్లించేందుకు ప్రత్యేక వ్యవస్థ తయారు చేయాలని PRRD secretary Lokesh Kumar director సృజనను ఆదేశించారు. దీంతో ప్రత్యేక పోర్టల్ను రూపొందించారు. అందరికీ ఒకేసారి జీతాలు పడేలా చేశారు. మంత్రి సీతక్క చొరవతో ఈ కొత్త విధానం అమలులోకి వచ్చింది. ప్రతి నెల PRRD అధికారులు ప్రతి నెల 25వ తేదీన ఆన్లైన్ హాజరు తెప్పించుకుంటారు. 26న బిల్స్ జనరేట్ చేస్తారు. ఏకకాలంలో ఉద్యోగులకు జీతాలు చెల్లించనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.